అండి అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్స్ కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో వారందరి కోసం కూడా భారీ శుభవార్త అయితే తీసుకొచ్చేసింది ఏపీలో కూటమి ప్రభుత్వం. మరి కొత్త పెన్షన్స్ కోసం ఆమోదం తెలపబోతోందండి. అదేవిధంగా నవంబర్ 1వ తారీఖున ఇచ్చే పెన్షన్స్ పైన కీలక అప్డేట్స్ కూడా రిలీజ్ చేయడం అయితే జరిగిందనమాట. మరి ఈ రోజు వీడియోలో ఎవరికి కొత్త పెన్షన్స్ వస్తాయి, ఎప్పటి నుంచి వస్తాయి, ఏ విధమైన అర్హతలు ఉంటే తొందరగా పెన్షన్ అనేది వస్తుంది, ఎప్పుడు ఎక్కడ ఎలా అప్లై చేసుకోవాలన్న పూర్తి సమాచారాన్ని ఈ వీడియో ద్వారా నేను మీకు అందజేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఇలా చేయటం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందన్నమాట. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల ఈ వీడియో చాలామంది దగ్గరికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుందండి. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి పథకం యొక్క సమాచారం అనేది జెన్యూన్గా ఎప్పటికప్పుడు నేను మీకు అందజేస్తాను అనమాట. అందరికన్నా ముందుగానే మీరు మన ఛానల్ ద్వారా తెలుసుకోవచ్చండి. మరి తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. మీరు అలా చూస్తేనే వీడియోలో ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్ అనేవి మీకు పూర్తిగా అర్థమవుతాయి అన్నమాట. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పెన్షన్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరి కోసం కూడా ఒక ఇంపార్టెంట్ అప్డేటు, అదేవిధంగా భారీ శుభవార్తని చెప్పుకోవచ్చు అనమాట. మరి కొత్త పెన్షన్స్కి అవకాశం అయితే కల్పించబోతున్నట్లు ఏపీలో కూటమి ప్రభుత్వం ఒక ఇంటిమేషన్ అయితే జారీ చేసిందనమాట. మనకి క్యాబినెట్లో సమావేశాలు అయితే జరుగుతున్నాయండి. ఈ మంత్రివర్గ సమావేశాల్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారులతో చర్చించి మరి దీనిపైన కీలక నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారనమాట. ఏపీలో చాలా కాలం నుంచి ఎంతోమంది కొత్త పెన్షన్స్ కోసం ఎదురు చూస్తున్నారు. గత ప్రభుత్వం నుంచి కూడా ఎక్కడ కొత్త పెన్షన్స్ ఊసేలేదు. ఏంటంటే మరి మనకి పెన్షన్లు పెంచడం తప్ప కొత్త పెన్షన్స్ అనేవి ఎక్కడా ఇవ్వలేదు. అంటే 60 సంవత్సరాలు దాటి వృద్ధాప్య పింఛన్కి ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో మిగిలిన కేటగిరీలకి సంబంధించి కూడా చాలామంది ఈ యొక్క కొత్త పెన్షన్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అదేవిధంగా కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే 50 ఏళ్ళకే పెన్షన్ ఇస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. ఈ 50 ఏళ్ళకే పెన్షన్ అన్నది బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ కులాలకు చెందిన వారికి మాత్రమే వస్తుందన్నమాట. ఈ కులాలకు చెందిన వారంతా కూడా ఈ పెన్షన్ మీద ఎప్పుడెప్పుడు అప్డేట్ వస్తుందా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే కూటమి ప్రభుత్వం ఏం చేసిందంటే మరి ఈ యొక్క స్పౌజ్ పెన్షన్ ఆప్షన్ కింద ఎవరైతే భర్తలు చనిపోయి ఉంటారో మహిళలు, అలాంటి మహిళలకి వెంటనే వారికి ఎక్కడ ఆర్థికంగా ఇబ్బంది కలగకూడదు, భర్త చనిపోయిన మహిళలకు, వితంతు మహిళలకి స్పౌజ్ పెన్షన్ అనే ఆప్షన్ తీసుకొచ్చి మరి దాదాపుగా 1,00,000 మందికి పైగా మహిళలకైతే వితంతు పెన్షన్ కింద ఇవ్వడం అయితే జరుగుతూ ఉంది. అదేవిధంగా మరి కొత్త పెన్షన్స్ కూడా ఆమోదం తెలపబోతోంది ఏపీలో కూటమి ప్రభుత్వం. కూటమి ప్రభుత్వం సూపర్ 6 పథకాల్లో భాగంగా ఎన్నికల హామీల్లో మేము అధికారంలోకి వస్తే కొత్తగా పెన్షన్స్ ఇస్తాము, అదేవిధంగా పెన్షన్ని పెంచుతాము అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. అనుకున్నట్టుగానే పెన్షన్ అనేది భారీగా పెంచడం అయితే జరిగిందండి. మరి దేశంలో ఎక్కడా లేని విధంగా ఎక్కువ ఎక్కువ మొత్తంలో పెన్షన్ అందుకునేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే అని చెప్పి చెప్పుకోవచ్చు. అదేవిధంగా పెంచిన పెన్షన్ని ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రతి నెల 1, 2 తారీఖుల్లోనే పెన్షన్దారులందరికీ కూడా ఇంటింటికి వచ్చి ఈ యొక్క పెన్షన్ అనేది పంపిణీ చేస్తుంది ఏపీలో కూటమి ప్రభుత్వం. ఈ నేపథ్యంలో పెన్షన్ల విషయంలో ప్రజలందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారని చెప్పి చెప్పుకోవచ్చండి. దీంతో పాటుగా మరి చాలామంది కూడా 60 సంవత్సరాల వయసు నిండిన వారు ఈ యొక్క మరి వృద్ధాప్య పింఛన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారండి. ఏపీలో దాదాపుగా 25 కేటగిరీలకు సంబంధించి మనకి పెన్షన్ అనేది వస్తూ ఉందన్నమాట. ఈ 25 కేటగిరీలకు సంబంధించి వితంతు పెన్షన్లు కానివ్వండి, ఒంటరి మహిళ కానివ్వండి, చేనేత కార్మికులు, గీత కార్మికులు, ఇలాగా చెప్పుకుంటూ పోతే చాలామందే ఉన్నారండి పెన్షన్ ద్వారా లబ్ధి పొందేవారు. మరి అలాంటి వారందరూ కూడా కొత్తగా పెన్షన్ కోసం అర్హత వచ్చిన వాళ్ళు ఎప్పుడెప్పుడు పెన్షన్ ఇస్తారా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే కొత్త పెన్షన్స్ని మరి ప్రస్తుతానికి ఎప్పుడు ఇస్తామని చెప్పి అప్డేట్ అయితే వచ్చిందండి. మరి ఎందుకు ఇవ్వలేదు, గతం కూటమి ప్రభుత్వం వచ్చి అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం దాటినా మరి ఎందుకు ఇవ్వలేదని చెప్పేసి చాలామంది అనుకుంటూ ఉన్నారు. దానికి ముఖ్యమైన కారణం ఏంటంటే మరి చాలామందికి రేషన్ కార్డు అనేది మ్యాండేటరీ అండి. మనకి ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు ఏ పథకం రావాలన్నా కానీ ఖచ్చితంగా ఫస్ట్ రేషన్ కార్డు ఉండాలి, తర్వాత ఆధార్ కార్డు ఉండాలన్నమాట. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే గత ప్రభుత్వంలో చాలామందికి రేషన్ కార్డులు అనేది తొలగించడం అయితే జరిగిందనమాట. అంటే 6 స్టెప్ వెరిఫికేషన్ని తీసుకొచ్చి చాలామందికి అయితే రేషన్ కార్డు కోల్పోయారండి. అయితే అర్హత ఉండి కూడా చాలామంది రేషన్ కార్డు అనేది లేదనమాట. అలాంటి వారందరూ కూడా ఎక్కడ ఇబ్బంది పడకూడదని చెప్పి మళ్ళీగా కొత్తగా రేషన్ కార్డు ఆప్షన్ తీసుకొచ్చింది ఏపీలో కూటమి ప్రభుత్వం. అంటే కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు అనమాట. ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ అనంతరం మనం వివిధ రకాల పథకాలను అమలు చేస్తే కనుక వాళ్ళకి మరింత మందికి లబ్ధి చేకూరే అవకాశం ఉంటుంది. మరికొంతమంది పేదలు యొక్క పథకాలు అందుకుంటారన్న ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఆచితూచి అడుగులైతే ముందుకు వేస్తూ ఉన్నాయి. మరి కూటమి ప్రభుత్వం చెప్పినట్టుగానే సూపర్ 6 పథకాల్లో అతి ముఖ్యమైన పథకాలను ఇప్పటికే ప్రారంభించేసిందండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరూ కూడా కొత్త పెన్షన్స్ కోసం చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారనమాట. వీరందరి గురించి కూడా కొన్ని అప్డేట్స్ అయితే వచ్చేసాయి. మరి దీనికి సంబంధించి ఏ విధమైన అర్హతలు ఉండాలి, ఏ విధమైన డాక్యుమెంట్స్ అనేవి మనం కలిగి ఉండాలన్న విషయాన్ని మనం పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్రంలోని పేదలకు గౌరవప్రదమైన జీవితాన్ని అందించడం కోసం, ఆర్థికంగా అండగా నిలవడం కోసం ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకాన్ని అమలు చేస్తుంది. ఈ పథకం కింద వృద్ధులు, వికలాంగులు, వితంతువులు, ఒంటరి మహిళలు, నేత కార్మికులు, కళ్ళు గీత కార్మికులు, ట్రాన్స్జెండర్లు, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారికి ఆర్థిక సహాయం అందిస్తుంది ఏపీలో కూటమి ప్రభుత్వం. ఎన్టీఆర్ భరోసా కింద అందిస్తున్న వివిధ పెన్షన్లకు అర్హతలు ఏంటి, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, మరి ఎవరికి ఎంత పెన్షన్ ఇస్తున్నారు, ఫిర్యాదులు ఉంటే మనం ఏ విధంగా ఎలాగా మనం అప్పీల్ చేసుకోవాలి, అదేవిధంగా తదితరాల పూర్తి వివరాలు ఏంటో తెలుసుకుందామండి.
రాష్ట్రంలోని పేద ప్రజలందరికీ కూడా గౌరవప్రదమైన జీవితాన్ని అందించే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పింఛన్ పథకాన్ని అమలు చేస్తుంది. ఈ పథకం కింద వృద్ధులకి, వికలాంగులకి, వితంతువులకి, గీత కార్మికులకి ఇలా చెప్పుకుంటూ పోతే 25 కేటగిరీల కింద ఎన్టీఆర్ భరోసా పెన్షన్ అనేది ఇస్తుందన్నమాట. ఆయా వర్గాలకు సంబంధించి నెలకి 4000 రూపాయల నుంచి 15,000 రూపాయల వరకు పెన్షన్ అనేది ఇస్తున్నారండి. పేద వర్గాల్లో వృద్ధులు, వికలాంగులు, వితంతువులు, ఒంటరి మహిళలు, కూలీలు, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు నెల నెలా పెన్షన్ రూపంలో ఆర్థిక సహాయం అయితే అందిస్తుంది ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం. ప్రతి నెల 1వ తేదీ నుంచి 4 రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ పంపిణీ అనేది చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో సహా మంత్రులు స్వయంగా పాల్గొంటున్నారండి. ఒకవేళ 1వ తేదీ ఏదైనా పబ్లిక్ హాలిడే ఉంటే అంతకు ముందే, అంటే ముందు నెలకే 30వ తారీఖు లేదా 31వ తారీఖుకి పెన్షన్ పంపిణీ అనేది ప్రారంభిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ గ్రామీణ అభివృద్ధి శాఖ కింద ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకాన్ని అమలు చేస్తున్నారు. పెన్షన్ రకాన్ని బట్టి ప్రస్తుతం పెన్షన్లు 4000 నుంచి 15,000 రూపాయల వరకు లబ్ధిదారులు ఇంటింటికి వెళ్ళి వాలంటీర్స్ వారికి పెన్షన్ అనేది అందిస్తున్నారు. వృద్ధులు, దివ్యాంగులు, వితంతువులు, ఒంటరి మహిళలు, చేనేత, గీత కార్మికులు, డయాలసిస్ పేషెంట్లు మరియు ఇతర సామాజికంగా వెనుకబడిన వర్గాలకు భద్రత కల్పిస్తున్నారన్నమాట. వారిని ఆర్థికంగా ఆదుకునేందుకు ప్రభుత్వం అన్ని రకాలుగా కృషి చేస్తుందండి. నిర్లక్ష్యానికి గురి కాకుండా గౌరవభరితమైన జీవితాన్ని అందించేందుకు కృషి చేస్తుంది ఏపీలో కూటమి ప్రభుత్వం. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకంలో మరి ఎవరెవరికి ఏ ఏ పెన్షన్ వస్తుందో ఒకసారి మనం చూసుకుందామండి. వృద్ధాప్య పెన్షన్ నెలకి 4000, వితంతు పెన్షన్ నెలకి 4000, ఒంటరి మహిళా పెన్షన్ నెలకి 4000, వికలాంగులకి సంబంధించిన పెన్షన్ నెలకి 6000 లేదా 15,000 రూపాయల వరకు ఉంటుందండి. అంటే వారి యొక్క వికలాంగత్వం బట్టి ఒక పెన్షన్ అనేది ఆధారపడి ఉంటుందన్నమాట. అదేవిధంగా కళ్ళు గీత కార్మికులకు సంబంధించి పెన్షన్ నెలకి 4000, నేత కార్మికులకు 4000, మత్స్యకారులకు 4000, anti retroviral therapy ART pension నెలకి 4000, సాంప్రదాయ చర్మ కార్మికుల పెన్షన్ నెలకి 4000, ట్రాన్స్జెండర్ పెన్షన్ నెలకి 4000, డప్పు కళాకారులకి నెలకి 4000, CKDU pension నెలకి 10,000 రూపాయల వరకు వస్తుంది. అంటే మనకి అనారోగ్యంతో ఎవరైతే మంచం బారిన పడతారో అలాంటి వారికి సంబంధించిన పెన్షన్ అనమాట. తర్వాత సైనిక సంక్షేమ పెన్షన్లు నెలకి 5,000 రూపాయల వరకు ఇస్తున్నారండి. అమరావతిలో భూమి లేని పేదలకు నెలకి 5,000 రూపాయల వరకు పెన్షన్ అయితే ఇస్తున్నారన్నమాట. అభయహస్తం పెన్షన్ కింద నెలకి 500 రూపాయల వరకు వస్తుందండి. ఎన్టీఆర్ భరోసా అప్లికేషన్ ఫామ్లను మరి మీరు ఈ విధంగా ఆన్లైన్ ద్వారా కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. NTR Bharosa pension scheme application form అనేది మనకు ఆన్లైన్లో ఉంటుందండి. దీనికి మరి యొక్క పథకానికి సంబంధించి అప్లై చేసుకోవాలనుకుంటే ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు, లేకపోతే మీరు మీ గ్రామ వార్డు సచివాలయాల వద్దకు వెళ్ళి అప్లై చేసుకోవచ్చు అండి. మీరు అక్కడికి వెళ్తే కనుక పూర్తి సమాచారాన్ని అక్కడ ఉన్న ఉద్యోగస్తులు మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. మరి ఈ పథకానికి అప్లై చేసుకోవాలంటే ఎవరు అర్హులు, అర్హతలు ఏంటని చెప్పేసి ఒకసారి చూసుకుందాము. కుటుంబంలో ఎవరికి పెన్షనర్ కానీ ప్రభుత్వ ఉద్యోగి కానీ ఉండకూడదు అనమాట. కుటుంబంలో ఆదాయ పన్ను అంటే ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించేవారు ఉండకూడదండి. ఒకే కుటుంబంలో ఒక వ్యక్తికే ఒక రకమైన పెన్షన్కి ఒక వ్యక్తే అర్హులు. అంటే వృద్ధాప్య పెన్షను కుటుంబంలో ఒకరికి మాత్రమే వస్తుంది. అదేవిధంగా వితంతు పెన్షను ఒకరికి మాత్రమే వస్తుంది. వృద్ధాప్య పెన్షన్, వితంతు పెన్షన్ రెండు రకాలు ఉన్నాయనుకోండి, రెండు రకాలు కూడా ఇస్తారనమాట. ఒకే రకమైన పెన్షను ఒక కార్డులో ఇద్దరికి రావడం అయితే జరగదనమాట. అయితే ఒక కుటుంబంలో ఒక వ్యక్తే పెన్షన్కి అర్హులండి. అయితే కుటుంబంలో 80% అంగవైకల్యం ఉన్న దివ్యాంగులు, డయాలసిస్ పేషెంట్లు, మానసికంగా తీవ్రంగా బాధపడుతున్న వారు ఉంటే వారికి పెన్షన్ అనేది లభిస్తుంది. ఎవరికైనా ఒకే కుటుంబంలో ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్న వారు ఉన్నారనుకోండి, అలాంటి వారికి అప్పుడు ఎంతమంది ఉన్నా కానీ పెన్షన్ అయితే ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. కుటుంబ ఆదాయం గ్రామీణ ప్రాంతాల వారికి 10,000 రూపాయల లోపు ఉండాలి. పట్టణ ప్రాంతాల వారికి 12,000 రూపాయల లోపు అయితే ఉండాలి. కుటుంబానికి 3 ఎకరాల లోపు తరి లేదా 10 ఎకరాల లోపు మెట్ట, రెండూ కలిపి 10 ఎకరాల లోపు అయితే ఉండాలండి. అంతకంటే ఎక్కువ భూమి ఉన్నవారు ఈ పథకానికి అర్హులు కాదు. కుటుంబానికి 4 చక్రాల వాహనాలు, ట్యాక్సీ, ట్రాక్టర్లు, ఆటోలు మినహాయించి ఉంటుంది. దీనికి మిగిలినవి అయితే ఉండకూడదు అనమాట. కుటుంబ కరెంటు వినియోగం ప్రతి నెల కూడా 300 యూనిట్ల కన్నా తక్కువ ఉండాలి. మీకు ఇది సంవత్సర కాలం నుంచి తీస్తారండి. అదేవిధంగా 300 యూనిట్లు అంటే 1500 రూపాయల కన్నా కరెంట్ అనేది పెంచకూడదు అనమాట. 60 ఏళ్ళు అంతకన్నా ఎక్కువ వృద్ధాప్య పెన్షన్ కోసం అప్లై చేసుకోవాలనుకున్న వాళ్ళు 60 ఏళ్ళు అంతకన్నా ఎక్కువ వయసున్న పురుషులు కానీ మహిళలు కానీ అర్హులు అనమాట. జీవనాధారానికి వేరే మార్గం లేక కుటుంబం లేదా బంధువులపై ఆధారపడకుండా జీవించే వృద్ధులు ఈ యొక్క పెన్షన్కి అర్హులు. ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన వారైతే వయసు 50 ఏళ్ళు అంతకంటే ఎక్కువ ఉండాలి. వీటితో పాటు పైన పేర్కొన్న అర్హతలు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకానికి అర్హతలు ఏంటి ఒకసారి చూసుకుందాము. అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు చెందిన వారు 50 ఏళ్ళు దాటితే చాలండి, వాళ్ళకి వృద్ధాప్య పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. మీరు వృద్ధాప్య పెన్షన్కి దరఖాస్తు చేసుకునేందుకు ఏమేమి పత్రాలు కావాలంటే ఆధార్ కార్డు, రేషన్ కార్డు, కుల ధృవీకరణ పత్రము, ఆదాయ ధృవీకరణ పత్రము, ఆధార్ అప్డేటెడ్ హిస్టరీ అనేది ఖచ్చితంగా మీరు కలిగి ఉండాలి. అదే వితంతు పెన్షన్ కోసం అప్లై చేసుకోవాలనుకుంటే భర్త చనిపోయిన మహిళలు ఈ పెన్షన్కు అర్హులు. వివాహ చట్టం ప్రకారం వయసు 18 సంవత్సరాలు అంతకంటే ఎక్కువ ఉండాలి. వీటితో పాటు పైన పేర్కొన్న అర్హతలు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకానికి అర్హతలు ఏంటి అని చెప్పి ఒకసారి మనం చూసుకుంటే అన్ని అర్హతలు అయితే కలిగి ఉండాలి. దీనికి కావాల్సినటువంటి పత్రాలు ఆధార్ కార్డు, రేషన్ కార్డు, మీ యొక్క caste certificate, income certificate, Aadhaar updated history, దీంతో పాటుగా భర్త యొక్క డెత్ సర్టిఫికేట్ కూడా ఖచ్చితంగా మీరు కలిగి ఉండాలి. దీంతోపాటు కళ్ళు మరియు గీతా కార్మికుల పెన్షన్ కోసం ఏ విధంగా అప్లై చేసుకోవాలంటే వయసు 50 సంవత్సరాలు అంతకంటే ఎక్కువ ఉన్న కళ్ళు గీత కార్మికుల యొక్క పెన్షన్కి అర్హులండి. ఎక్సైజ్ శాఖ ధృవీకరణ పత్రాన్ని వీరు కలిగి ఉండాలన్నమాట. వీటితో పాటు పైన పేర్కొన్న మరి అన్ని రకాలటువంటి అర్హతలు అయితే కలిగి ఉండాలండి. గీత కార్మికులకు పెన్షన్ దరఖాస్తు చేసుకోవడానికి ఏమేం పత్రాలు కావాలంటే Aadhaar card, ration card, caste certificate, income certificate, అదేవిధంగా గీత కార్మికులు అని ఎక్సైజ్ శాఖ ధృవీకరించినటువంటి పత్రం అనేది కలిగి ఉండాలి. దాంతో పాటుగా నేత కార్మికులు పెన్షన్ అందుకోవాలంటే వారికి కూడా 50 సంవత్సరాల కంటే ఎక్కువ వయసు ఉంటే సరిపోతుందండి. వీరు ఈ యొక్క పెన్షన్కి అయితే అర్హులు అనమాట. వీటితో పాటు పైన పేర్కొన్న అర్హతలన్నీ ఉండాలి. నేత కార్మికులకు ఏ విధమైన దరఖాస్తులు కావాలంటే కనుక ఆధార్ కార్డు, రేషన్ కార్డు, దీంతో పాటు caste certificate, income certificate, Aadhaar updated history ఉండాలి. దీంతోపాటు నేత కార్మికులు అని చెప్పి ధృవీకరించేటటువంటి పత్రం అయితే ఉండాలన్నమాట. దీంతో పాటుగా ఒంటరి మహిళలు ఎవరైనా ఉంటే మరి వారికి ఏ విధంగా వస్తుంది అంటే వివాహమై విడిపోయిన ఒంటరి మహిళలు, వివాహం కాకుండా ఒంటరిగా ఉన్న మహిళలు కూడా ఈ యొక్క పెన్షన్కి అర్హులు అనమాట. వివాహమైన వాళ్ళు వయసు 35 ఏళ్ళు అంతకన్నా ఎక్కువ ఉండాలి. మరియు పెన్షన్ మంజూరు చేసే నాటికి విడిపోయి ఏడాది అయి ఉండాలన్నమాట. ఇక వివాహం కాని మహిళలు గ్రామీణ ప్రాంతాల్లో 30 ఏళ్ళు అంతకంటే ఎక్కువ వయసు, పట్టణ ప్రాంతాల్లో 35 ఏళ్ళు అంతకంటే ఎక్కువ వయసు కలిగి ఉండాలండి. వీటితో పాటు పైన ఉన్న అన్ని అర్హతలు కూడా కలిగి ఉండాలి. మరి ఒంటరి మహిళ పెన్షన్కి అప్లై చేసుకోవాలనుకుంటే ఏ విధమైన దరఖాస్తులు కావాలంటే Aadhaar card, ration card, caste certificate, income certificate, Aadhaar card history xerox, ఒంటరి మహిళా ధృవీకరణ పత్రం తహసీల్దార్ కార్యాలయంలో నుంచి ఈ యొక్క పత్రం అయితే ఇస్తారండి. ఖచ్చితంగా మీరు ఆ పత్రాన్ని తెచ్చుకుని అప్పుడు అప్లై చేసుకోవాలన్నమాట. అదేవిధంగా ఇంకా మిగిలిన రకాల పెన్షన్కి సంబంధించి మీరు దానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్ అనేది కలిగి ఉండాలన్నమాట. తర్వాత అభయహస్తం పెన్షన్ అనేది ఇస్తున్నారండి. మరి దీనికి ఏ విధంగా అంటే 60 సంవత్సరంలో అంతకంటే ఎక్కువ వయసున్న మహిళలు మరియు SHG సభ్యులైన వారు ఈ పథకానికి అర్హులు. రోజుకు 1 రూపాయి లేదా సంవత్సరానికి 360 రూపాయల చొప్పున ప్రభుత్వం సహకారం అందిస్తుంది. ఈ పెన్షన్ కోసం వెలుగు ఆఫీస్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. దీనికి సంబంధించి మీకు అభయహస్తం కింద పెన్షన్ అంటే డ్వాక్రా మహిళలకు సంబంధించి డ్వాక్రా మహిళల్లో ఉంటూ డ్వాక్రా మహిళలు ఎవరికైతే 60 సంవత్సరములు దాటుతాయో అలాంటి వారికి అభయహస్తం కింద ఈ పెన్షన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి రాష్ట్రంలో ఇలా ఇన్ని రకాల పెన్షన్స్ అయితే ఇస్తూ ఉన్నారండి. కొత్త పెన్షన్స్ కూడా ఆమోదం తెలపబోతోంది. మరి కొత్త పెన్షన్స్కి మరి రాబోన్న రోజుల్లో మరి ఇక 2-3 రోజుల్లో దీనిపైన అప్డేట్ అయితే రాబోతుంది అనమాట. ఇందాక నేను చెప్పినట్టుగా మీరు ఎవరికి ఏ విధమైన పెన్షన్ కోసం అప్లై చేసుకోవాలి అనుకుంటున్నారో వారు ఖచ్చితంగా ఈ విధమైన డాక్యుమెంట్స్ అనేవి కలిగి ఉండాలన్నమాట. వీటితో పాటు మీరు ఖచ్చితంగా మీరు యొక్క పెన్షన్కి అప్లై చేసుకుంటే ఖచ్చితంగా మీకు పెన్షన్ అనేది వస్తుందన్నమాట. ఇదండి పెన్షన్కి సంబంధించినటువంటి Latest updates. దీనిపైన మీకు ఏమైనా సందేహాలు ఉన్నా కానీ మీరు కామెంట్ రూపంలో అడిగితే నేను మీకు వెంటనే తెలియజేస్తాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.